మున్సిపల్ చైర్పర్సన్ బోయ శాంతపై వైసీపీ కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానానికి అనుమతి కావాలంటూ కర్నూలు కలెక్టర్కి వినతి పత్రం సమర్పించారు. గతంలో బోయ శాంత వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున కౌన్సిలర్గా గెలిచి వారి మద్దతుతో మున్సిపల్ చైర్పర్సన్గా ఎన్నికైన మాట పాఠకులకు విదితమే. కానీ కొన్ని సందర్భాల్లో వారు ప్రస్తుతం కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించడం, వైస్ చైర్మన్ కేటాయించిన సీటుపై కొన్ని అభ్యంతరాలు తెలపడం, ఆవిడ భర్త సింహం నాగేంద్ర బీజేపీ పార్టీ కండువా కప్పుకోవడం లాంటి అనేక చర్యల ద్వారా పార్టీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా ఆవిడ తీసుకున్న కొన్ని నిర్ణయాలకు నిరసనగా ప్రస్తుతం తను వైసీపీ కౌన్సిలర్గా ఉన్నప్పటికీ పార్టీకి వ్యతిరేక కార్యకలాపాల్లో వారు భాగస్వాములు అయినారన్న నెపంతో ఆల్రెడీ గత కొద్ది రోజులుగా ఈ విషయంపై తీవ్ర గందరగోళ పరిస్థితిలో ఆవిడపై వైసీపీ పార్టీ కౌన్సిలర్ మూకుమ్మడిగా కర్నూలు జిల్లా కలెక్టర్ని కలిసి అవిశ్వాస తీర్మానానికి అనుమతించాలంటూ వినతిపత్రం సమర్పించారు.
తర్వాత వీళ్ళ మాట విని వాళ్ళు ఏదైతే బిల్ పాస్ చేస్తారో దానికి అనుకూలంగా పోవాల, పెండింగ్ పెట్టడం జరుగుతూ ఉంది. ఎన్ని కంప్లైంట్లు ఆమెతో మాట్లాడి చెప్పినా కూడా కౌన్సిలర్లు కూడా లెక్క లేకుండా, వాళ్ళకి మర్యాద లేకుండా.
అంటే ఆమె పార్టీ మారిన తర్వాత ఇవన్నీ చేస్తున్నారా, లేకుంటే ఇలాగంటారా?
ఇంతకుముందు మన అధికారం ఉన్నంత వరకు ఏమీ మాట్లాడలే. ఆయన నేను మేము పోతా ఉంటాం కాబట్టి ఆమె కూడా ఎప్పుడు కూడా ఏది కూడా మాట్లాడే అవకాశం ఇచ్చినా కూడా మాట్లాడుతూ ఉండే ఆమె. ఇప్పుడు ఏమైతా ఉందంటే కౌన్సిలర్ ఇంపార్టెంట్. అక్కడ కౌన్సిలర్లు ఏదైతే చెప్తారో దానికి ఆమోదం పలికే విధంగా ఆమె ఉండాలి. అధికార పార్టీ మాట్లా మారిన తర్వాత బీజేపీ ఆయన భర్త బీజేపీకి పోయిన తర్వాత బీజేపీకి సంబంధించిన ఎమ్మెల్యే మాటలు వింటూ కొన్ని బిల్లులు పెండింగ్ పెట్టించడము, అదే అంటే మనది చెల్లుకోకుండా అన.
అవుతారు, వాళ్ళందరూ కూడా డిస్క్వాలిఫై అవుతారు. మళ్ళీ వాళ్ళకి రాజకీయ జీవితం ఉండదనేది మేము ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. ఏదైతే చైర్మన్లను, మేయర్లను బెదిరించి పార్టీ మార్చుకున్నారో, ఈరోజు ఈ ఆదోనిలో జరుగుతున్నటువంటి సంఘటన అధికార పార్టీకి కానీ, పార్టీ మారిపోయినటువంటి చైర్మన్లకు, మేయర్లకు కానీ ఇది ఒక చెంపపెట్టు లాంటిది, ఇది ఒక గుణపాఠం అని చెప్పచ్చు.
ఇది మనం చూసుకున్న.